రాజకీయాల్లో మొండితనం అవసరం. జగన్మోహన్ రెడ్డి అది మర్చిపోతే కష్టం. ఒకనాడు ఆ మొండితనంతోనే తను పార్టీ పెట్టాడు, ఆ మొండితనంతోనే అధికారంలోకి వచ్చాడు, ఆ మొండితనంతోనే ఇవాళ నిలబడుతున్నాడు. కానీ ఇప్పుడు ఆ మొండితనాన్ని పక్కనున్న వాళ్ళు ఆపుతున్నారా లేకపోతే ఆయన్ని భయపెడుతున్నారా అన్నది చూసుకోవాలి. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ని ఇప్పటం వెళ్ళనీయము అంటే తను చేసిన హల్చల్ ఇవాళ రోజున అధికారంలోకి రావడానికి కారణమైంది. ఇప్పటికి కూడా అదిగో నువ్వు నాకు ఆ రోజున అరాచకం చేసావని చెప్పడానికి ఆ రోజున ప్రారంభించినటువంటిదే ఉపయోగపడింది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు తనని అమరావతి వెళ్ళడానికి ఆపుతానంటే అడ్డంగా వెళ్ళి నుంచున్నటువంటి పరిస్థితి. వైజాగ్లో ఏదైతే రెండో రోజు పర్మిషన్ ఇస్తే ముందు రోజునే వెళ్ళి నన్ను కింద కూర్చోబెడతావా అన్నటువంటి కసితో తను ఎదురు తిరిగినటువంటి పరిణామం పవన్లో ఒక వీరుణ్ణి చూపించింది. వాళ్ళ కార్యకర్త.